బిల్డింగ్ ను ప్రధాని మోదీ ప్రారంభించారు. అమెరికాలోని పెంటగాన్ భవనం రికార్డును ఇది చెరిపివేసింది. గుజరాత్లో సరికొత్త డైమండ్ ప్రపంచం సూరత్ డైమండ్ బోర్స్ ను నిర్మించారు. ఇది సుమారు చాలా ఎకరాలు నిర్మించినట్టయితే తెలుస్తోంది.
डिजाइन, भारतीय डिजाइनर्स, भारतीय मटेरियल और भारतीय कंसेप्ट के सामर्थ्य को दिखाता है। ये बिल्डिंग नए भारत के नए सामर्थ्य और नए संकल्प का प्रतीक है। सूरत शहर की भव्यता में एक और डायमंड जुड़ गया है। इस डायमंड की चमक के आगे दुनिया की बड़ी से बड़ी इमारतों की चमक फीकी पड़ रही है। सूरत डायमंड बूर्स भारतीय डिजाइन, भारतीय डिजाइन
ప్రపంచంలోనే అతిపెద్ద కార్పొరేట్ ఆఫీస్ బిల్డింగ్ ను ప్రధాని నరేంద్ర మోదీ ప్రారంభించారు. గుజరాత్లోని సూరత్లో నిర్మించిన సూరత్ డైమండ్స్ బోర్స్ భవనాన్ని సీఎం భూపేంద్ర పాటిల్తో కలిసి ప్రారంభోత్సవం చేశారు.
शहर की भव्यता में
ఈ భవనం సూరత్లో సరికొత్త డైమండ్ ఆకృతిని కలిగి ఉంది.
चमक फीकी पड़ रही है। सूरत डायमंड बूर्स भारतीय डिजाइन, भारतीय डिजाइनर्स, भारतीय मटेरियल और भारतीय कंसेप्ट के सामर्थ्य को दिखाता है। ये बिल्डिंग नए भारत के नए सामर्थ्य और नए संकल्प का प्रतीक है। सूरत शहर की भव्यता में एक और डायमंड जुड़ गया है। इस डायमंड की चमक के आगे दुनिया की बड़ी से बड़ी इमारतों की चमक फीकी पड़ रही है। सूरत
డైమండ్ బోర్స్ భవనాన్ని సీఎం భూపేంద్ర పాటిల్తో కలిసి ప్రారంభోత్సవం చేశారు. ఈ భవనం సూరత్లో సరికొత్త డైమండ్ ప్రపంచాన్ని సృష్టించనుంది. ముడి వజ్రాల నుంచి వజ్రాభరణాల దాకా అన్ని రకాల వ్యాపారాలు నిర్వహించేలా ఇందులో ఏర్పాట్లు చేశారు. ముంబై నుంచి డైమండ్ వ్యాపారం మొత్తం సూరత్కు షిఫ్ట్ అయ్యేలా ఈ బిల్డింగ్ నిర్మాణం జరిగింది. ఇప్పటి వరకు ప్రపంచంలోనే అతిపెద్ద ఆఫీస్ స్పేస్గా అమెరికాలోని పెంటగాన్ పేరొందింది. తాజాగా ఈ ఘనతను సూరత్ డైమండ్ బోర్స్ దక్కించుకుంది. ఈ బిల్డింగ్ను దాదాపు 700 ఎకరాల్లో నిర్మించారు. మొత్తం 9 టవర్లు ఒక్కోటి 15 అంతస్తులతో ఒకదానిని మరొకటి కనెక్ట్ చేస్తూ కట్టారు. ఇందులో మొత్తం 4200 ఆఫీసులు, 67,000 మంది ఉద్యోగులు పనిచేసుకోవచ్చు. అంతర్జాతీయ వజ్రాభరణాల వ్యాపారానికి ఇది ప్రపంచంలోనే అతిపెద్ద, అత్యంత ఆధునిక కేంద్రం కాబోతుంది.
इस डायमंड की चमक के आगे दुनिया की बड़ी से बड़ी इमारतों की चमक फीकी पड़ रही है। सूरत डायमंड बूर्स भारतीय डिजाइन, भारतीय डिजाइनर्स, भारतीय मटेरियल और भारतीय कंसेप्ट के सामर्थ्य को दिखाता है। ये बिल्डिंग नए भारत के नए सामर्थ्य और नए संकल्प का प्रतीक है। सूरत शहर की भव्यता में एक और डायमंड जुड़ गया है। इस डायमंड की चमक के आगे दुनिया की बड़ी से बड़ी इमारतों की चमक फीकी पड़ रही।
ఈ భవనంలో 175 దేశాల నుంచి 4000 మందికి పైగా వ్యాపారులు తమను కార్యకలాపాలు నిర్వహించనున్నారు. ప్రత్యక్షంగా, పరోక్షంగా డైమండ్ బోర్డ్స్ ద్వారా 1.5 లక్షల మందికి ఉపాధి లభించబోతుంది. ఇందులో మొత్తం 27 ఆభరణాల దుకాణాలను ఏర్పాటు చేశారు. మొత్తం 4000కు పైగా సీసీటీవీ కెమెరాలను నిరంతరం నిఘా ఉంటుంది. బయోమెట్రిక్ విధానం ద్వారా ఉద్యోగులు, సిబ్బంది రాకపోకలు సాగించవచ్చు.
इमारतों की चमक फीकी पड़ रही है। सूरत डायमंड बूर्स भारत।